వరలక్ష్మి వ్రతం ఉంది ఆశ్రమంలో. శాస్త్రానుసారంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రజలకి అనుకూలంగా అయితే చేయడం, శాస్త్రం ఏం చెప్పిందో ఎలా చెప్పిందో దాని ప్రకారమే పాటిస్తాం. అంటే ఆ వ్రతాన్ని సాయంకాలం మాత్రమే చేయాలి, రాత్రి కాలంలోనే అమ్మ వ్రతాన్ని చేయాలి. ఎందుకు? చంద్రుడు ఉంటాడు ఆ సమయంలో. కాబట్టి అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని ఈ శుక్రవారం సాయంకాలం ఆరున్నర నుంచి ఆ వ్రతం స్త్రీల చేత మాత్రమే, పురుషులకి లేదు, స్త్రీలు మాత్రమే చేస్తారు. ఆ వ్రతంలో పాల్గొనదలిచిన వాళ్ళు ఆ పూజకి వస్తు సామగ్రులతో దక్షిణతో కలిపి ఐదు వందల పదహారు రూపాయలు తీసుకుంటారు. సాయంకాలం ఆరు గంటలకల్లా రావాల్సి ఉంటుంది. ఇది రేపు శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లలితా మహేశ్వరి ఆశ్రమంలో అమ్మవారి సాన్నిధ్యంలో ఆ మహాలక్ష్మి వరలక్ష్మీదేవిగా అమ్మవారిని ఆరాధన చేసే కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఉదయం అమ్మ యొక్క ఆజ్ఞానుసారం అమ్మవారిని ప్రతిష్ఠ చేసి ఇప్పటికే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా వరలక్ష్మి వ్రతం రోజు ప్రతి స్త్రీ అమ్మవారికి స్వయంగా గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. స్వామికి అయ్యకి ఎలాగైతే ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళి అభిషేకం చేశారో, వరలక్ష్మి వ్రతం రోజు స్త్రీలకు మాత్రమే, పురుషులకు లేదు. అమ్మవారి గర్భాలయంలోకి వెళ్ళి శ్రీచక్ర మహాశ్రీచక్ర మేరు తల్లి, అక్కడ ఆ తల్లికి స్వయంగా స్త్రీలు అభిషేకం చేసుకోవచ్చు. దీంట్లో విధవలని, కన్యలని, పుణ్యస్త్రీలని ఏమీ లేదు, స్త్రీ జనం ఉంటే చాలు. అలా ప్రతి స్త్రీ గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. అది ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఆ రెండు గంటలు మాత్రమే. ఎనిమిదిన్నర నుంచి మహాభిషేకం ఉంటుంది. స్వామికి ఎలా మహాభిషేకం చేస్తామో అలాగా అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఎనిమిది గంటల నుంచి మరి అభిషేకం పదిన్నర కల్లా అయిపోయి ఖడ్గమాల హోమము, శ్రీ సూక్త హోమము ఇవన్నీ శుక్రవారం రోజు ఉదయం జరిగే కార్యక్రమాలు వరలక్ష్మి వ్రతం సందర్భంగా. సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల వ్రతం అయిపోతుంది. ఒక గంటే వ్రతం ఉంటుంది. అంటే ఏడు గంటలకు మొదలుపెట్టి ఎనిమిది కల్లా పూర్తయిపోతుంది. తీర్థప్రసాదాలు కార్యక్రమాలు ఉంటాయి. మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంటుంది. ఇది లలితా మహేశ్వర ఆశ్రమంలో ఈ శుక్రవారం చేసేటువంటి జరిగేటువంటి వరలక్ష్మి వ్రత విశేష పూజలు. ఓం నమః శివాయ. ప్రతి సోమవారం కూడా ఇలాగే ఉదయం ఏడున్నర నుంచి.